చదివిందొకటి, చేసే వైద్యం మరొకటి. అర్హత లేకుండా ఎండీగా ఒకరు, రేడియాలజిస్టుగా మరొకరు. ఇలాంటి శంకరదాదాల గుట్టు తనిఖీల్లో రట్టయింది. మందుల బ్యాగ్ కాస్త సర్దుకోవాల్సిన టైం వచ్చింది.
Suryapet నకిలీ డాక్టర్లకు అడ్డాగా మారింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ లంచాలకు అలవాటు పడి విచ్చలవిడిగా అక్రమాలకు తెరలేపడంతో అర్హత లేని డాక్టర్ల ఇష్టారాజ్యమైపోయింది. అర్హత లేకుండానే చికిత్సలు, పరీక్షలు చేస్తూ రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆసుపత్రులు అన్నీ ఇన్ని కావు. ఇలాంటి వారిని కనిపెట్టి పనిపట్టింది తెలంగాణ మెడికల్ కౌన్సిల్. ఇటీవలే ఓ ల్యాబ్ టెక్నీషియన్ బండారం బయటపడింది. తర్వాత వరుసగా జరిపిన సోదాల్లో దొంగ డాక్టర్ల గుట్టు రట్టవుతూ వచ్చింది.
అందరం ఈరోజు Apple diagnostic centre doctor Soma Kiran పైన కంప్లైంట్ వచ్చింది మెడికల్ కౌన్సిల్కు. ఎంబీబీఎస్ రిజిస్ట్రేషన్తో డాక్టర్ గారు ఎండి రేడియాలజీ అని చెప్పేసి ప్రాక్టీస్ చేస్తున్నట్టుగా, గత 13 సంవత్సరాల నుంచి అక్కడే ప్రాక్టీస్ చేస్తున్నట్టుగా మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ఆధారంగా ఈరోజు తనిఖీ చేస్తే ఆ డాక్టర్ గారికి ఎటువంటి మెడికల్ కౌన్సిల్లో ఎండి రేడియాలజీ సంబంధించిన రిజిస్ట్రేషన్ లేదు, ఎండి రేడియాలజీ సంబంధించిన డిగ్రీ కూడా వాళ్ళు ఎటువంటి సబ్మిట్ చేయలేదు. అక్కడికి వెళ్తే డాక్టర్ ఆలీ అనే ఒక రేడియాలజిస్ట్ ఉన్నారు. ఆ డాక్టర్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో ఆ డాక్టర్ గారికి అనుమతి అఫీషియల్గా అనుమతి లేదు.
అర్హత లేని వారు కూడా వేరే వ్యక్తి ఫార్మసీ, డాక్టర్ సర్టిఫికెట్లు అద్దెకు తీసుకుని వారికి నెల నెలా జీతం చెల్లిస్తూ ఆసుపత్రులు నిర్వహిస్తున్నారు. కమిషన్లు ఎర్ర చూపించి జిల్లాలోని ఆర్ఎంపీల ద్వారా రోగుల్ని ఆసుపత్రులకు రప్పించుకుంటున్నారు. కొంతమంది హాస్పిటల్ నిర్వాహకులు కూడా చాలా దారుణంగా తయారయ్యారు. శ్రీకృష్ణ హాస్పిటల్ నిర్వహిస్తున్న డాక్టర్ రవిశేఖర్ అనస్థీషియా అర్హత ఉండగా జనరల్ ఫిజిషియన్గా అవతారమెత్తి ఏకంగా సర్జరీలు చేస్తున్నట్లు తేలింది. అలాగే ఇక్కడ పనిచేస్తున్న రేడియాలజిస్టుకు అసలు రిజిస్ట్రేషనే లేదట.
తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ కి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా Suryapet లో ఉన్నటువంటి హాస్పిటళ్లలో మనం తనిఖీలు చేయడం జరిగింది. ఒక హాస్పిటల్ కు పర్మిషన్ రావాలంటే తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్లో నమోదు చేయబడినటువంటి డాక్టర్ యొక్క సర్టిఫికేటు మరియు డాక్టర్ యొక్క అంగీకారం ఉంటేనే మనము హాస్పిటల్ కి లేదా స్కానింగ్ సెంటర్ కి అనుమతి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కానీ అలాంటివి ఏవీ లేకుండా కొన్ని నకిలీ సర్టిఫికెట్లు లేదా తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ సర్టిఫికెట్లు లేకపోయినప్పటికీ టెక్నీషియన్ కార్డియాలజిస్ట్ గా చలామణి అవుతూ 2D echo స్కాన్లు గత కొన్ని సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది.
ఇటు శరత్ కార్డియా కేర్ ఆసుపత్రిలో గుండె సంబంధిత ట్రీట్మెంట్ ల్యాబ్ టెక్నీషియన్ చేస్తున్నట్లు గుర్తించి సీజ్ చేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మెడికల్ కౌన్సిల్ సోదాల్లో శంకర్దాదాలు చేస్తున్న గారడీ విద్యలు, చిత్ర విచిత్రాలు ఎన్నో బయటపడ్డాయి.